హలో అందరికీ బాగా ఉపయోగపడే టిప్ అండి. మనం ఏదైనా షాపింగ్ చేసినప్పుడు ఇలాంటి carry bags వస్తూ ఉంటాయి కదా, ఇంకా మనం వాటిని పడేస్తూ ఉంటాము ఎందుకు పనికిరావని. కానీ ఇలా అయితే ఒకసారి మళ్ళీ రీయూజ్ చేసుకొని పడేసేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే దీన్ని ఇలా అటు ఇటు కట్ చేసేసేయండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. కట్ చేసిన తర్వాత దీన్ని ఇలా లోపలికైతే మడవండి, ఇలా చుట్టూరా మర్చేసేయండి. ఇది మనకి చాలా రకాలుగా వాడుకోవచ్చు అనమాట. మన ఇంట్లో బట్టలు పెట్టుకోవడానికి సెల్ఫ్లు తక్కువగా ఉన్నప్పుడు కానీ, లేదు అని అంటే మనకి పైన రోజు వాడడానికి ఏదైనా పెట్టుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. తర్వాత ఇలా మర్చిన తర్వాత ఇలా కార్డ్బోర్డ్ది ఒక పీస్ కట్ చేసేసి దీనిలో ఇది బాగా నిలవడానికి ఇలా పెట్టేసేయండి, స్టిఫ్గా ఉంటుంది. తర్వాత ఇప్పుడు చూడండి, ఇంకా దీంట్లో మీరు డైలీ వాడేటివి ఏదైనా పెట్టుకోవాలన్నా, లేదంటే డ్రెస్సింగ్ టేబుల్ పైన పౌడరు, ఆయిల్ డబ్బాలు అవి పెట్టుకోవాలన్నా, అలాగే కిచెన్లో మనం ఏదైనా సరుకులు పెట్టుకోవాలన్నా, ఆయిల్ ప్యాకెట్లు కానీ అలాంటివి పెట్టుకోవాలన్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఎలా అయినా వాడుకోవచ్చు, ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. Thank you.